Hi, hello, welcome back to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. Thank you so much అండి. మీ అందరూ ఇలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని మరింత ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే లాంగ్ వీడియోస్ని కూడా చూస్తూ మీరు లైక్ చేస్తూ లాంగ్ వీడియోస్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలాగా అయితే వచ్చేద్దాం. ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, స్పైసీ స్పైసీగా ఉండే నాటుకోడి కర్రీ అనమాట. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే కర్రీ. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే కర్రీ ఇది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోయే అంత టేస్టీగా అయితే ఉంది. నాకు సర్వ్ చేస్తుంటేనే ఆ స్మెల్కి ఎప్పుడు తిందామా అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నాటుకోడి కర్రీకి కావాల్సినవి నాటుకోడి పీసెస్ అయితే నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాము. అలానే ఆనియన్స్ కూడా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. అండ్ మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, లవంగాలు, మిరియాలు, 1 ఇంచ్ అల్లం, వెల్లుల్లి, కొన్ని గసగసాలు అండ్ 1 ఇంచ్ దాల్చిన చెక్క అయితే తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుని నీట్గా మనమైతే మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. అన్నీ నీట్గా కూడా పేస్ట్ అనేది ఎక్కడ ఏ పలుకులు తగలకుండా మెత్తగా అయితే ఉండాలి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే పేస్ట్ అయిపోయిందో. సో అలా పేస్ట్ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక ఒక బాండి తీసుకుని దానిలోకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నాటుకోడి కదా, కుక్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుని ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి నాటుకోడి కర్రీ ఇష్టమో కమెంట్ చేయడం మర్చిపోకండి. కావాలంటే ఇందులోనే మనం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుని నీట్గా అయితే కలుపుకోవాలండి. ఇవి బాగా కుక్ అవ్వడానికి టైం పడుతుంది అనమాట. నాటుకోడి ఎప్పుడు కూడా స్కిన్నే బాగుంటుంది, స్కిన్లెస్ అయితే పెద్ద టేస్ట్ ఉండదు. సో దానికోసం మేమైతే స్కిన్తో ఉండేదే తీసుకున్నాము. సో నీట్గా కొంచెం అయితే కుక్ అయిందనమాట. సో ఇప్పుడు దీంట్లోకి పసుపు అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకుంటున్నాము. సరిపోకపోతే తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. అంటే ఇప్పుడు కుక్ అవ్వడం కోసం సాల్ట్ అయితే యాడ్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా, అది కూడా బాగా కలిసేలా మనమైతే కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే వాటర్ అనేది త్వరగా వస్తుంది అండ్ చికెన్ కూడా త్వరగా కుక్ అవుతుంది సాల్ట్ వేయడం వల్ల. పీసెస్కి కూడా టేస్ట్ అనేది వస్తుంది అనమాట సాల్ట్ పట్టడం వలన. కుక్ అవ్వడానికి టైం పడుతుంది కానీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి.
బాగా మిక్స్ అయ్యేలా మనం కలిపేసుకున్న తర్వాత కాసేపు అయితే ఉంచితే వాటర్ అనేది వస్తుంది. వాటర్లో ఈ చికెన్ అనేది బాగా కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది. మాడిపోతే టేస్ట్ బాగోదు కాబట్టి మనం దగ్గరుండి అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో చూస్తున్నారు కదా, కొంచెం కుక్ అయిపోయింది బాగానే, వాటర్ అనేది వచ్చింది, ఆయిల్ కూడా పైకి వస్తుంది అనమాట. ఇంకా ఈ టైంలో మనమైతే దగ్గరుండి కలుపుతూ కుక్ చేసుకోవాలి. మిగిలిన వాటర్ కూడా బాగా ఎగిరిపోయిన తర్వాత పీసెస్ కుక్ అయ్యాయి అన్న టైంకి మనకి ఆయిల్ అయితే ఇలా పైకి వస్తూ ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ అయితే వచ్చింది. ఈ టైంలో మనం అయితే కారంని యాడ్ చేసుకోవాలండి. నాటుకోడి కర్రీకి కారం ఎక్కువే పడుతుంది. కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దట్టు మేము ఈ కారం ఇంట్లో ప్రిపేర్ చేసిన కారం కాబట్టి కొంచెం కారం తక్కువ ఉంటుంది కాబట్టి కారం అనేది మాకు ఎక్కువే పడుతుంది. అదే బయట కొన్న కారం అయితే మీరు టేస్ట్కి తగ్గట్టు చూసుకుని అయితే అడ్జస్ట్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత పీసెస్కి కారం పట్టేటట్టు మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ బాయిల్డ్ అయితే చికెన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ వాటర్లో మిగిలినదంతా కూడా చికెన్ బాగా కుక్ అవ్వాలి. సో దానికోసం వాటర్ అయితే యాడ్ చేసుకుని ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్ పీసెస్కి తగ్గట్టు మనమైతే పట్టేటట్టు కలిపేసుకుని పైన ఏదైనా ప్లేట్ కానీ పెట్టేసి మనమైతే పీసెస్ అన్నీ కుక్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. సో ఇంకా ఒక 10 to 15 minutes wait చేసిన తర్వాత వాటర్ ఇలా బాయిల్ అవుతున్నాయి అండ్ చికెన్ కూడా మంచిగా కుక్ అవుతూ వస్తుంది. ఈ టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకసారి నీట్గా కలిపేసుకున్న తర్వాత ఆ మసాలానైతే ఈ కర్రీలో మనమైతే యాడ్ చేసేసుకుని ఆ మసాలా కూడా నీట్గా కుక్ అయ్యేలా మనమైతే కుక్ చేసుకోవాలి ఈ కర్రీనంతా. అండ్ ఆ మసాలా కూడా కర్రీకి బాగా పట్టేటట్టు మనమైతే మిక్స్ చేసుకుని కుక్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మసాలా అయితే యాడ్ చేసేసాము. అండ్ అలానే ఒకసారి నీట్గా మిక్స్ చేసేసాము. పీసెస్ అన్నిటికీ కూడా మసాలా టేస్ట్ అనేది పట్టించాలి. అండ్ పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ కొన్ని వాటర్ కూడా మసాలాలో వేసేసి ఆ వాటర్ కూడా మిక్స్ చేసేసుకొని కర్రీకి మళ్ళీ మూత అయితే పెట్టేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఒక 10 to 15 minutes అయితే అలా వదిలేయండి. సో వాటర్ మనం చూసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా నీట్గా దగ్గరికి కుక్ అయ్యే వరకు వాటర్ లేకుండా ఉండేలాగా కర్రీని అయితే మనం కుక్ చేసుకోవాలన్నమాట. పీసెస్ కుక్ అయ్యావా లేదో కూడా మనం చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా కుక్కర్లో కుక్ చేసుకునే వాళ్ళైతే ఈ మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక 3 విజిల్స్ వేయించేసుకున్న కర్రీ అనేది బాగా కుక్ అయిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిపోతే మనకి కర్రీ కుక్ అయిపోయినట్టే. చూసారు కదా, గ్రేవీ కూడా బాగా వచ్చింది అండ్ కర్రీ కూడా బాగా కుక్ అయిపోయింది. ఒక 5 మినిట్స్ ఉంచేసి మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ టైంలోనే మనకి కావాలంటే గార్నిష్ కోసం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మా దగ్గర లేదు కాబట్టి మేమైతే యాడ్ చేయలేదు. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇది రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. Thank you for watching.